అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. ఈ వీడియోలో మనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నిజమైన రూప వివరణ అనగా శరీర లక్షణాల గురించి తెలుసుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి రూప వివరణ సమాయిల్ అంటారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారు మధ్యమ ఎత్తు గలవారు. ఎక్కువ పొడుగుగా కూడా కాదు, చాలా తక్కువ ఎత్తుగానే కాదు. ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి శరీరం బలంగా దృఢంగా ఉండేది. ఆయన ముఖం చందమామలాగా ప్రకాశించే అందమైనది. ఆయన కళ్ళు పెద్దవి, నల్లని కంటి గుండ్రాలు స్పష్టంగా మెరిసేవి. కంటి పాపలు పొడవుగా ఉండేవి. ఆయన జుట్టు నల్లగా మృదువుగా చెవుల వరకు లేదా భుజాల వరకు ఉండేది. గడ్డం దట్టంగా ఉండేది. ఆయన ముక్కు కొంచెం ఎత్తుగా సున్నితంగా ఉండేది. పళ్ళ మధ్య కొంచెం అంతరం ఉండేది. ఆయన నవ్వితే పళ్ళు వెలుగులా మెరుస్తాయి. ఆయన నడ సాఫీగా ధైర్యంగా ఉండేది. ఎవరిని చూసినా ప్రేమతో మాట్లాడేవారు. ఆయన ముఖం చూసిన వారికి శాంతి, ప్రేమ, గౌరవం కలిగించే ప్రత్యేకత ఏమిటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి సహాబా అనగా సహచరులు చెబుతా ఉన్నారు, నేను ఆయన లాంటి అందమైన మనిషిని ఎప్పుడూ చూడలేదు. ఆయన ముఖం చందమామ కంటే ప్రకాశవంతమైనది. గుర్తుపెట్టుకోండి, కలలో మీరు ఇలాంటి రూపంలో చూసినట్లయితే అది నిజంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారినే చూడటం అవుతుంది. ఎందుకంటే శైతాను ఆయన రూపంలో ఎప్పుడూ రావడము సాధ్యమే కాదు. గుర్తుపెట్టుకోండి.